ఈరోజైతే నేను చిక్కుడుగాయ తాలింపు చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. నేను చిక్కుడుగాయలు అయితే ఒక కాలు కిలో తీసేసుకొని వాటిని వలిచేసేసుకొని పక్కన నీళ్ళల్లో బాగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద అయితే ఒక దబర అయితే పెట్టేసేసుకొని అందులో వాటర్ వేసేసి ఉడికించుకోవాలి. ఈ చిక్కుడుగాయ ముక్కలన్నింటినీ వేసేసి ఉడికించుకోవాలి. వీటిల్ని ఇట్లా తీసి చూడడం వల్ల లోపల పురుగులు అవి ఎక్కువగా ఉంటాయి. అవి మాత్రం చూసుకొని వేసుకోండి కాయలను. కొంచెం ఉప్పు వేసుకొని రుచికి తగ్గట్టుగా ఒకసారి కలబెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా అయితే పప్పులు, కారం, ఉప్పు, కొబ్బరి, తెల్లగడ్డ ఇవన్నింటినీ మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్క తాలింపులోకి ఈ పొడి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వంకాయ తాలింపు కానీ, బెండకాయ కానీ దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఆఖరికి కాకరకాయలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపించాను కదా, ఆ విధంగా ముక్క కాస్త మెత్తబడితే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా లేకోకుండా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకొని అది కొంచెం మిస్ అయింది. ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఎర్రగడ్డ ముక్కలు వేసేసి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసేసుకొని చివరిగా కొంచెం పప్పుల పొడి చల్లుకొని కావలసినంత వేసేసుకొని వేడి వేడి అన్నం లేకి పక్కన శనక్కాయ పచ్చడి, రోటి పచ్చడి అయితే పెట్టుకొని సంగట్లేకి కానీ, అన్నం లేకి కానీ, చపాతీలేకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీలో ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.